ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ పిఠాపురంలో ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గుబ్బల రాజు ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. అనంతరం ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో గుబ్బల రాజు మాట్లాడుతూ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి షెడ్యూల్ కులాల రాష్ట్రపతి జాబితాను మార్చే అధికారం రాష్ట్రాలకు లేదని, పార్లమెంట్లో మూడు బై నాలుగో వంతు సభ్యులు మద్దతు రాష్ట్రాల్లో ఆమోదించాలని, అటువంటి ఏమీ చేయకుండా సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం చాలా తప్పని అన్నారు. పార్లమెంట్లో ఈ అంశంపై చర్చించకుండా రాష్ట్రపతి ఆమోదం ఎస్సీ వర్గీకరణ తీర్పుపై ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. మాల మహానాడు కార్యాలయం నుండి పట్టణంలో గల మంగమ్మరావుపేట అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ నిర్వహిస్తూ సుప్రీంకోర్టు తీర్పు నిరసనగా తెలియజేస్తూ నినాదాలు చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కార్యక్రమాన్ని ముగించారు.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
తీర్పుని, ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుని, ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుని కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
ఈ ఉద్యమాన్ని ముందుండి నడిపిస్తున్నారో వాళ్ళ.
కార్యకర్తల సమావేశం ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఆధ్వర్యంలో పిఠాపురం పట్టణం, కాకినాడ జిల్లాలో ఈ రెండు ఎనిమిది ఇరవై నాలుగో తేదీన ఉదయం పదకొండు గంటలకి ఈ కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఎస్సీ వర్గీకరణపై నిన్న సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పుపై ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. రెండు వేల నాలుగు నవంబర్ ఐదో తేదీన ఇదే అంశంపై ఇదే సుప్రీంకోర్టు ఎస్సీలు వర్గీకరించడం సమగ్రతకు, సమానత్వానికి విఘాతం కలుగుతుంది, సామాజిక సమతుల్యం దెబ్బతింటుందని తీర్పునివ్వడం జరిగింది. మరి ఆ తీర్పుని కాదని ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీలను వర్గీకరించవచ్చు, ఈ అధికారాలను మేము రాష్ట్రాలకి ఇవ్వండి అని ఒక సిఫార్సు చేసింది సుప్రీంకోర్టు. ఈ తీర్పుని మేము తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు వ్యతిరేకిస్తున్నాం. అసలు రాష్ట్రాలకి ఈ అధికారాలు ఏ విధంగా అప్పచెప్తారు? రాజ్యాంగంలో ఎక్కడ రాసి ఉంది? ఏ ఆర్టికల్ చెప్తుంది? మూడు వందల నలభై ఒకటి ఉద్దేశం ఏంటి? మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ని సవరించాలంటే పార్లమెంట్లో మూడు బై నాలుగు వంతు పార్ల పార్లమెంటు సభ్యులు అనుమతి, మూడు బై నాలుగు వంతు రాష్ట్రాల అనుమతి పొందాలి. ఆ విధంగా పార్లమెంట్లో సవరణ జరగాలి మూడు వందల నలభై ఒకటికి. అలాగే సవరించకుండా ఈరోజు సుప్రీంకోర్టు ఏ విధంగా తీర్పిస్తుందండి? కొన్ని హక్కులు కల్పించడం ద్వారా సమాజంలో ఇతర వర్గాలతో సమాన స్థాయికి చేరుకుంటారని ఈ ఎస్సీ కులాలను పదహ పన్నెండు వందల అరవై రెండు కులాలని ఒక సమూహంగా చేసి దానికి ఎస్సీ అనే నామకరణం చేసి దానికి ఒక ఐకమత్యాన్ని తీసుకొచ్చి అది ఒక సమూహంగా తయారు చేసి ఆయన మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ద్వారా మనకి ఈ కల్పిస్తే, ఈరోజు ఉపకులాలుగా వర్గీకరించి సమానత్వాన్ని పాడు చేసే చర్యగా ఈ తీర్పు నేను భావిస్తూ ఉన్నాను. బలోపేతంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతాం. మేము ఈ రాబోయే రోజుల్లో ఈ కార్యాచరణ ఎలా చేయాలనే రాష్ట్రంలో, జిల్లాలో ఉన్న మిగతా సంఘాలందరితో చర్చించుకొని కార్యాచరణని మీకు ప్రకటిస్తాం. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని గ్రామ గ్రామానికి తీసుకుపోయి బలోపేతం చేసి ఈ చట్టాన్ని, ఈ తీర్పుని మేము ఎదుర్కొంటాం.